ఇందుకూరుపేట మండలంలో ఎంపీడీఓ ఆఫీసులో మండల పరిషత్ ఆఫీసర్ లహరి ఆధ్వర్యంలో సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొని పలు సమస్యలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో సాయి లహరి మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని నాయకులతో కలిసి విజయవంతంగా నిర్వహించడంపై ఆనందం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ZPTC chairman, MPP, vice MPP మరియు అధికారులు పాల్గొన్నారు.
అడగాలంటాం మనం మామూలుగా రైతు వారీగా ఖరీఫ్ సీజన్ ఇప్పుడు జరుగుతూ ఉంది. మనకి ఖరీఫ్ నాట్లు కూడా పూర్తి అయిపోయి అంతా సగం పంట దశ కూడా పూర్తి అయిపోయింది.
ఎన్నికల కారణంగా నిలబడి ఉన్నది. ప్రభుత్వం ఇప్పుడు మళ్ళా కొత్తగా ఏర్పడిన కనుక మొన్న 3వ తారీఖున మన రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి వారు ప్రత్యక్షంగా మీటింగ్ పెట్టినప్పుడు ఏ విధంగా అయితే విధానాలు.
పంచాయతీ సెక్రటరీ గారు వచ్చినారు, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ మండల లెవెల్ అధికారులు అందరూ కూడా వచ్చున్నారు. సో ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే మూడు ప్రోగ్రాంలు చాలా మంచిగా జరుగుతున్నాయండి. అందులో మొదటి ప్రోగ్రామ్ ఏంటి అంటే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పింఛన్లు. మనం చూసినట్లయితే ఈ నెల 1వ తారీఖునే అన్ని పెన్షన్స్ దాదాపు 95% ఆఫ్ the pensions మన మండలంలో మనం పంచడం జరిగింది. సో దీని యొక్క జిస్ట్ చూసినట్లయితే, సమరీ చూసినట్లయితే మన మొత్తం మండలానికి గాను 8,803 పెన్షన్స్ ఉన్నారండి, పెన్షనర్స్, బెనిఫిషరీస్. మనం మొత్తం అమౌంట్ చూసుకున్నట్లయితే 6,61,000 అండి. So it's 6,36,000 3,06,100 rupees. Mistake ఉంది, మళ్ళీ చెప్తున్నానండి. Total 6,03,61,000 rupees total amount pensions కి మనకి ఇవ్వబడిందండి. సో ఈ అమౌంట్స్ మనము ప్రజెంట్ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఏంటంటే 1వ తారీఖు అందరినీ ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్క పంచాయతీ లెవెల్ కావచ్చు, స్పెషల్ ఆఫీసర్స్ పెట్టి అందరినీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో సక్సెస్ఫుల్లీ 95% అండ్ నెక్స్ట్ డే కూడా 99% వరకు మనం చేయడం జరిగిందండి. సో అది ప్రజెంట్ జరుగుతున్న పెన్షన్స్. అండ్ that ఆ పెన్షన్స్ లో ఏం జరిగింది అంటే మనం 4,000 ఇవ్వడం జరిగింది జనరల్ బేసిక్ పెన్షన్స్. ఇది కాకుండా అరియర్స్ ఇంకో 3,000. సో ఆన్ యావరేజ్ ఒక్కొక్కరికి 7,000 రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మళ్ళీ డిసబిలిటీ విత్ లైక్ పారాలసిస్ కావచ్చు లేదా బెడ్ రిడెన్ వీళ్ళందరికీ కూడా 15,000 పెన్షన్స్, 15,000 రూపీస్ వరకు పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ప్రోగ్రామ్. నెక్స్ట్ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ లో ఇంకొక రెండు, స్టాప్ డయేరియా క్యాంపెయిన్. సో ఈ అతిసార వ్యాధి దాని నిర్మూలన కోసము మనము ఇంకొక ఎఫెక్టివ్ గా అది జరుగుతున్న ప్రోగ్రామ్ అండి. ప్రతి చోట బాయిల్డ్ వాటరే, అంటే ఉడకబెట్టిన నీళ్ళే తాగవలసిందిగా, ఎక్కడ ఎటువంటి ఒక డైరియా కేసు కూడా రిపోర్ట్ కాకుండా చూసుకోవాల్సిందిగా మన పంచాయతీ కార్యదర్శుల దగ్గర నుంచి సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి అందరూ దీనికోసం కష్టపడుతున్నారండి. ఇది మనం డ్రింకింగ్ వాటర్ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారితో పాటు కోఆర్డినేషన్ తో చేస్తున్న వన్ ఆఫ్ the scheme అండి. ఇది కాకుండా ఇంకొక major program present on going ఉండేది మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నేను బడికి పోతాం. సో ఈ ప్రెసెంట్ ఆన్ గోయింగ్ స్కీమ్స్ అండి. So with this we can start the meeting అండి.
సో యాజ్ పర్ మన సర్కులర్ ప్రకారం ఒక్కొక్కటి కోరుతున్నానండి.